కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం మంతని దేవునపల్లి గ్రామంలో కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రచార రథం ద్వారా ఎల్ఈడి స్క్రీన్తో అధికారులు ప్రజలకు వివరించారు. బ్యాంక్ అధికారులు రుణాలు, సబ్సిడీ తదితర అంశాల గురించి గ్రామస్తులకు వివరించారు. ఇంకా ఇందులో ఉజ్వల గ్యాస్ యోజన, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన తదితర పథకాలపై అవగాహన కల్పించడంతో గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద మాకు సిలిండర్ రావడం జరిగింది. అంతకుముందు మాకు కట్టెల పొయ్యి ఉండే, చాలా ఇబ్బందులలో ఉంటుంటిమి. పొగ వలన బాగా రోగాల వల్ల బాగా ఇబ్బందులు పడ్డాం. అలాంటి టైంలో మాకు నరేంద్ర మోడీ గారు ఆ పథకం కింద మాకు సిలిండర్ రావడం జరిగింది. మాకు చాలా సంతోషంగా.
కేవలము ఇది మొక్క పైన మనము పిచికారీ చేయడం వల్ల కేవలం మొక్క పైనే పడి భూమి యొక్క కాలుష్యాన్ని, అదేవిధంగా నీటి కాలుష్యాన్ని నివారించడంలో కీలకమైన పాత్రను పోషిస్తూ ఉంది. డ్రోన్ సహాయంతో మనము దీన్ని పిచికారీ చేయడం వల్ల తక్కువ ఖర్చుతో మనం ఎక్కువ దిగుబడిని పొందుకునే వారంగా ఉంటాం. దీనివల్ల భూమి కాలుష్యం జరగ.